ఎవరు కూడా ఇక్కడ ప్రిమిసెస్ గ్రౌండ్ మధ్యలో నిలబడడానికి కుదరదు. అందరూ గట్టిగా చప్పట్లు, చాలా బాగా చేశారు పిల్లలు. ఒకసారి
हजारों सलाम, सलाम, सलाम। तेलंगाना संस्कृति संप्रदाय को सम्मान दिलाने वाले शेखर जी को सलाम, सलाम, सलाम जी। आप आगे चलिए, हम आपके साथ हैं। शेखर जी संघर्ष कर।
Thank you. Ring తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు కూర్చున్నాక సెకండ్ రౌండ్ వాళ్ళు నిలబడి ఇంకొక రౌండ్ రౌండ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దయచేసి మహిళలందరూ అర్థం చేసుకొని మీరు
తొందరగా తొందరగా వెళ్ళండి. ఇక్కడ బోనం ఉంది, ప్లీజ్ ఎత్తి అక్కడికి వెళ్ళండి.
నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, number circles one six seven nine eleven అనే సర్కిల్స్ వాళ్ళు నేను చెప్పినప్పుడు రైట్ సైడ్ తిరగాలి. Two four six eight ten twelve అనే సర్కిల్స్ వాళ్ళు అందరూ ఆల్ సర్కిల్ మహిళలు ఒక్కసారి దయచేసి వినండి. కొద్దిగా ఏమన్నా కొంచెం వెనక్కి స్ప్రెడ్ అవ్వగలుగుతారా ట్రై చేయబోతమ్మా. వరల్డ్ రికార్డ్ ఈవెంట్ జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ. ఎవరికెవరు డిస్టర్బ్ అవ్వకూడదు. చాలా చక్కగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. One three five seven nine eleven rings అన్ని కూడా కుడి వైపు, two four six eight ten twelve అన్ని కూడా ఎడమ వైపు తిరగాలి. ఇంకా కొంతమంది తిరగకుండా ఆలోచిస్తున్నారమ్మా, వాళ్ళు కూడా తిరగడం స్టార్ట్ చేస్తే ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది. కేంద్ర యువజన మరియు క్రీడా మంత్రివర్గ శాఖ, భారత ప్రభుత్వం, కేరళ శేఖరరావు గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అందరూ ఒకసారి శేఖరరావు గారికి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఇలాంటి ప్రోగ్రాము ఎంత డేర్ చేసి పెడితే గానీ ఇది వరల్డ్ రికార్డ్ ఈవెంట్ కి సాధ్యమయ్యే పని కాదు. ఇంతమంది మహిళలతో, ఇన్ని బోనాలతో అనుకున్నది అనుకున్నట్టుగా. మరి అలాగే కార్యక్రమాల మిగతా నిర్వాహకులు, తెలంగాణ కళల వేదిక వాళ్ళు, నీలిమ తను స్టార్స్ అకాడమీ వాళ్ళు, కైరా ఫౌండేషన్ వాళ్ళు మరియు రూరల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అన్నింటినీ కూడా. తెలంగాణలో బోనం అంటే మహిళలకి, ఆడపడుచులకి ఎన్నో ప్రాధాన్యకరమైన విషయము. ఆడపడుచులు తన తల్లిదండ్రుల ఇంటికి, అత్తగారి ఇంటి నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి చూపించే మర్యాద, వాళ్ళకి చూపించే ప్రేమ అనేది బోనం అని చెప్పబడుతుంది. బోని ఆ చూపించే ప్రేమ మమకారాలు, ఆమెకు అర్పిస్తున్నటువంటి అనురాగాలు అన్ని ఈ ఆషాఢ మాసంలో బోనంగా రూపుదిద్దుకున్నాయి. మహాకాళి ఒకనొక కాలంలో మా పుట్టింటికి ఇలాగే ఆషాఢ మాసంలో వచ్చిందట. వచ్చినప్పుడు తన తల్లిదండ్రులు ఇలాగే తనకి కొత్త బట్టలు ఇచ్చి, తనకి కడుపు నిండా భోజనం పెట్టి, బోనం ఎత్తించి తనకి ఎంతో అపురూపంగా చూసుకున్నారట. అందుకనే ఆషాఢ మాసంలో మహిళలకి ఇది ప్రాధాన్యత.
ఇది కూడా ఇప్పుడు high range book of world record successful అయింది. అందరు అమ్మాయిలకు women's organisation Jagadish sir plus Lakshmidevi గారికి, రామకృష్ణ గారికి ప్లస్ కీర్తి గారికి సుమన్ అండ్ శ్రీకాంత్ వాళ్ళు అవార్డు చేస్తున్నారు. High range book of world record two thousand odd people వచ్చారు. మీరంతా women, congratulation to you all. ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కి మీ ఈ రోజు నేను రాస్తాను, వాళ్ళకి రాసేసి పంపించేసి అది కూడా సర్టిఫై చేస్తాము. I will take little time అనుకో. ఇప్పుడైతే మీరు ఇది సర్టిఫికేట్ అవార్డు చేయాలని I request Shekhar గారికి టు అవార్డు జగదీష్ గారు, కీర్తి గారు అండ్ రామకృష్ణ గారు. Thank you.
మహిళా శక్తి, మహిళా శక్తి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే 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 వందే.
మూడు నెలల క్రితం ఎన్జిఓస్ కాలనీ లోపల లావణిడ ట్రెడిషనల్ డాన్స్ మీద గిన్నీస్ బుక్ రికార్డ్ అటెంప్ట్ చేసిండ్రు. అప్పుడు హై రేంజ్ ఆఫ్ రికార్డ్స్ లో బుక్ అయినరు, వాళ్ళకి అవార్డు వచ్చింది. దానికి కూడా మన మాన్య దత్తాత్రేయ గారు కేంద్ర మంత్రివర్యులు వారు విట్నెస్ చేసిండ్రు. ఆ గిన్నీస్ బుక్ స్వాగతించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి కోరుతున్నాం. అదేవిధంగా ఈ సందర్భాన్ని